మనమైతే ఇమ్రాన్ బండి ఇంటికాడికి అయితే వచ్చినాం. ఇమ్రాన్ బండి చూసినాక పర్షాన్ అనిపిస్తుందా? ఈ ఇమ్రాన్ బైక్ ఇమ్రాన్ వచ్చినాం ఇంటికాడికి వచ్చినాక ఇమ్రాన్ వచ్చి పండుకున్నాడు. ఇంకో వాళ్ళు వస్తాడు, వాడు వచ్చిండు ఆయన అయితే. అది ఇంకోడు బెనర్ గారు, బెనర్ గారు, బెనర్ దగ్గర ఉన్నారు ఇంకో రైడర్ అనమాట ఆయన కూడా.
నేనే తాగుతా.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
నేను గెలవకపోతే నా బండి మీద కూర్చుంటానా వీనికి.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
ఎవరు తాగుతారు అంతేనే కదా, గుర్తుపెట్టుకోండి.
ఓ సాంబు రాసుకోరా.
ఇక్కడ రా మాట్లాడదాం, నేను రాను నువ్వు. హాయ్ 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 చేయండి.
ఏమన్నా నువ్వు అట్లా ప్యాక్ చేసుకుని మేమందరం
లే ప్యాక్ చేసి కాదు, ఈయన బండి పోయిందంట నాకు అడుగుతుండే. నేను బండి తీసుకుంటాను అక్క ఎవరిదైనా.
నేను కంప్లైంట్ ఉంది.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
టైర్ చూడండి ఆయన, టైరా ఇంకేందా? శరత్ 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 అన్న. ఇంకా రేడియేటర్ ఆన్ అయితే ఉంటాను. నేను కూడా యూట్యూబర్ అన్న.
నీకు చెప్పిన రాకని చెప్పి మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగే చెప్తాను. ఆఖరి ఎక్కడికి వచ్చారు బ్రో మీరు?
మేము జలవాసికి వచ్చాము అన్న.
ఎక్కడ నుంచి?
జలవాసి. మేము హిస్టారికల్ ప్లేస్ యూట్యూబ్ చేస్తాము.
అర్థం కాదు.
హిస్టారికల్ హిస్టారికల్ ప్లేస్ మొత్తం చేస్తాము.
ఇప్పుడు వీడియో మీరే తీసిరా మొబైల్?
మా బండి. ఒక ఫోటో.
अरे फोटो लीजिए तुम्हारा वीडियो
हाय बोलो,
हाय हाय, हम इरफान से मिले। हाय बोलो, हमारे चैनल को सब्सक्राइब करो।
इधर इधर इधर।
अरे ఇక్కడ ఇక్కడ इधर इधर देखिए, एक बार देखिए, एक बार देखिए, एक बार देखिए,
इधर देखो।
बाय बाय।